హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంట్లోనే గోధుమ పిండిని హెల్దీ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది చపాతీలు కానీ పూరీలు కానీ ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, ఆ పిండి బయట కొనేటప్పుడు ఎంత కాస్ట్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. అందుకనే నేను ఇంట్లోనే హెల్దీగా ప్రిపేర్ చేశాను అండి. ఈ పిండి చపాతీలు చేసుకొని తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. నేను ఈ పిండి ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ అయితే తెప్పించాను. గోధుమలు, జొన్నలు, పెసలు, అలాగే తెల్ల జొన్నలు, తెలంగాణలో ఏమంటారో తెలియదు, వాటినైతే మా సైడ్ గంటలు అంటారండి. అలాగే రాగులు కూడా తెప్పించా. 3 కేజీస్ గోధుమలు అయితే తెప్పించానండి. ఈ చుట్టూ ఉండేవి 20 20 రూపీస్ అయితే తెప్పించాను, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వీటిని వాటర్తో మంచిగా వాష్ చేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా డ్రైగా అయిపోవాలి, లేకుంటే మనకి పిండి తొందరగా పాడైపోతుంది. అలాగే మనం ఇందులో ఓట్స్ కూడా వేసుకోవచ్చు. ఓట్స్ వేయడం వల్ల ఈ పిండి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా మామూలుగా మనం ఇవన్నీ ఇస్తే తినరు కదా, అలాగే ఇవన్నీ చేసి రాగి జావ చేసినా సరే తాగరు. అందుకని చపాతీలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి మనం ఈ విధంగా ట్రై చేస్తే వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. ఓట్స్ వేసేసి అంతా కలిసేలా కలుపుకొని పిండి అయితే పట్టించుకోవాలి. చూడండి, ఈ పిండి వచ్చింది. అలాగే ఇంకా సగం పిండి వచ్చిందండి, కవర్లో వేసాను, అది దీనికి సరిపోలేదు. ఈ పిండి బయట ఎంత కాస్ట్ ఉంటుందో మనందరికీ తెలిసింది. అదేదో మనమే కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా వచ్చింది. ఇప్పుడు నేను ఈ పిండితో చపాతీలు చేసి చూపిస్తా చూడండి. చాలా స్మూత్గా ఉన్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. బయట కొనే పిండిలో ఏమేమి ఉంటాయో మనకు తెలియదు కదా, అందుకనే మనం ఈజీగా ఇంట్లో ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. వీటన్నిటిలో చాలా ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. ఈ చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే చాలామంది పిల్లలు స్నాక్స్ బాక్స్ గట్రా పెడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.